ఎవరినో సంతోషపెట్టడానికి మిమ్మల్ని మీరు మార్చుకోవద్దు. అలా మార్చుకోవాలంటే అది మీరు అయితేనే చేయండి. మనుషులను వారు ఏమిటో అలాగే చూడటం నేర్చుకోండి. మీకెలా ఉండాలని కోరుకుంటున్నారు అలా కాదు. మీరు గతాన్ని పట్టుకుని ఎంతకాలం బ్రతికితే భవిష్యత్తును ఆస్వాదించడానికి అంత తక్కువ సమయం ఉంటుంది. గదిలో జీవితమంతా గడపడం కంటే తప్పుడు తలుపులో నుండి వచ్చానని ఒప్పుకోవడం మంచిది. ఎవరినో మిస్ అవుతున్నంత మాత్రాన వారు మీ జీవితంలోకి తిరిగి రావాల్సిన అవసరం లేదు. మిస్ అవ్వడం అనేది ఆ బాధ నుండి బయటపడే ప్రక్రియలో ఒక భాగం. మీ వెనుక మాట్లాడే వారి గురించి చింతించకండి. వారు మీ వెనుక ఉండటానికి ఒక కారణం ఉంది. లక్ష్యం ఎంత పెద్దదైతే మీరంత నెమ్మదిగా వెళ్ళాలి. మీ పురోగతి గురించి ఎప్పుడూ గొప్పలు చెప్పుకోవద్దు, లేదా మీ ప్రణాళికలను ఇతరులకు చెప్పకండి. ఎందుకంటే నేటి మీ స్నేహితులే రేపు మీకు పెద్ద శత్రువులు కావచ్చు. మీరు తీసుకునే నిర్ణయాలు మీరు భరించబోయే నష్టాలకు తగినవిగా ఉన్నాయో లేదో చూసుకోండి. ఒక స్నేహితుడి కోసం మీ పురోగతిని ఎప్పుడూ త్యాగం చేయకండి. పరిస్థితులు తారుమారు అయితే వారు అదే చేయకపోవచ్చు. కొన్నిసార్లు మీరు కొంచెం స్వార్థంగా ఉండాలి. మిమ్మల్ని మీరు ముందు ఉంచుకుని మీకేది ఉత్తమమో ఆలోచించండి. ముందుకెలా వెళ్ళాలో మీకు తెలియకపోయినా ఫర్వాలేదు. తిరిగి వెళ్లకుండా ఉండటం వంటి సులభమైన విషయంతో ప్రారంభించండి. మీరు కోరుకున్న దానికోసం త్యాగం చేయకపోతే మీరు కోరుకున్నదే త్యాగమైపోతుంది. దెబ్బ కొట్టే కిటికీ ఎంత అందంగా ఉన్నా దాన్ని మూసేయండి. కొన్నిసార్లు మీరు ఎలా ఉండేవారో పదే పదే గుర్తు చేసే వ్యక్తులను వదిలేయాలి. మీకు తగిన దానికంటే తక్కువగా అంగీకరించినందుకు మిమ్మల్ని మీరు క్షమించుకోండి. కానీ మళ్ళీ అలా చేయకండి. మీరు ఒంటరిగా నడవడానికి సిద్ధంగా లేకపోతే మీరు మీ సొంత మార్గాన్ని ఎప్పటికీ నడిపించలేరు. మీరు మార్చలేని విషయాలను అంగీకరించండి మరియు మీరు అంగీకరించలేని విషయాలను మార్చండి. ఒక నిర్ణయం బాధ కలిగించినంత మాత్రాన అది తప్పు నిర్ణయమని కాదు. మీ స్నేహితులు మరియు కుటుంబ సభ్యులకు కూడా మీకోసం ఏది ఉత్తమమో ఎల్లప్పుడూ తెలియకపోవచ్చు. భయాన్ని ఎంచుకుని కార్యాచరణను వదిలేసిన ప్రతిసారి మీరు మీ సామర్థ్యాన్ని మరింత లోతుగా పాతిపెడతారు. ఒక ఆర్కెస్ట్రాను నడిపించాలనుకునే వ్యక్తి గుంపుకు వీపు చూపాలి. మిమ్మల్ని మీరు మెరుగుపరుచుకోవడం ప్రారంభించినప్పుడు మీరు చెల్లించాల్సిన ధర ఒంటరితనం.
మీ మనస్సును మీరు నియంత్రించకపోతే
మరొకరు నియంత్రిస్తారు. మిమ్మల్ని ఎంచుకోమని వారిని వేడుకోవడం కంటే మిమ్మల్ని కోల్పోయేలా చేసినప్పుడే జీవితం మెరుగవుతుంది. మీ కలలు నిజం కావాలంటే వాటిని మీ తల లోపలే ఉంచుకోకండి. మీరు దేనినైతే తప్పించుకుంటున్నారో దానిని ఎంత వేగంగా చేస్తారో మీరు కోరుకున్న మంచి విషయాలను అంత వేగంగా పొందుతారు. ఇంట్లో ఉండి ఏమీ చెయ్యని ఆ పగళ్లను, రాత్రులను మీరు ఎప్పటికీ గుర్తుంచుకోరు. మీ ప్రస్తుత పరిస్థితులు మీరు ఎక్కడికి వెళ్ళగలరో నిర్ణయించవు. అవి కేవలం మీరు ఎక్కడ ప్రారంభించాలో మాత్రమే నిర్ణయిస్తాయి. మీరు గెలవాలనుకుంటే ముందుగా ఓడిపోతే ఎలా ఉంటుందో తెలుసుకోవాలి.